Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే హాస్య కథ కల నిజమాయెగా కోరిక తీరేగా, రచన జిఎస్ లక్ష్మి గారు. మరి కథలోకి వెళ్దామా? రాంబాబుకి 4 రోజుల్లో పెళ్ళి. కానీ రాంబాబుకు కోరిక మనసులో తొలిచేస్తోంది. అది పెళ్లిలోనే తీర్చుకోవాలి. అదే ఎలా తీర్చుకోవాలా అని అతని బాధంతా. అది కూడా అంత కోరరాందేమీ కానే కాదు. చిన్నప్పటి నుంచి అతనిలో ఏ మూలో దాగిన ఆ కోరిక పెళ్లి దగ్గర పడుతున్న కొద్దీ మహావృక్షం అయిపోయింది. అసలు సంగతి ఏమిటంటే, రాంబాబుకి 5 ఏళ్లున్నప్పుడు, అంటే 25 సంవత్సరాల క్రితం, అతని ఆఖరి పిన్ని సరస్వతి పెళ్ళయింది. ఆ పెళ్లిలో మొట్టమొదటిసారి చూశాడు రాంబాబు పెళ్లి కొడుకు అలకపాను పెక్కడం. ఎక్కటం అంటే అక్కడ ఓ మంచం వేసి దాని మీద దుప్పటపరిచి సరస్వతి పిన్నిని పెళ్లి చేసుకునే బాబాయిని కూర్చోబెట్టారు. అది కాదు రాంబాబు గమనించింది. ఆ తర్వాతే జరిగింది అతన్ని అబ్బురపరిచింది. ముందు తాతగారు వచ్చి పెళ్లి కొడుకుని మిగిలిన పెళ్లి తంతు జరిపించడానికి రమ్మన్నారు. బాబాయ్ మాట్లాడలేదు. కాదు, బాబాయ్ మాట్లాడబోతుంటే ఆయన అక్కగారు, మా తమ్ముడు అలిగాడండి అంది. రాంబాబు తాతగారు ఏం కావాలయ్యా అంటే ఆ అక్కగారే, మీకు తెలియందేముంది మావయ్య గారు, మా తమ్ముడు ఆఫీస్కి వెళ్ళటానికి ఓ స్కూటర్ ఉంటే బాగుంటుందనుకుంటున్నాడు అంటూ చల్లగా అనేసరికి అప్పటికే అప్పు తెచ్చి కట్నం ఇచ్చిన తాతగారు ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వచ్చేశారు. తర్వాత అమ్మమ్మ తమ్ముడు ఒక ఆయన పిల్ల మేనమామనంటూ వెళ్ళి బేరాలు మొదలెట్టాడు. అన్నింటికీ ఆ అప్పగారు ఏదో చెప్పడం, వెళ్ళిన వాళ్ళు పెళ్ళికొడుకైన బాబాయ్ వైపు చూడటం, ఆయన మొహంలో ఏ భావాలు కనిపించకుండా ముభావంగా ఉండటం, పెళ్లిలో ప్రతి వాళ్ళు పెళ్లి కొడుకు అలకపాన్పు దిగాడా అని అడుగుతుంటే అబ్బే ఇంకా ఏది అని జవాబులు చెప్పుకుంటూ ఉండడం చూసి 5 ఏళ్ల రాంబాబు పెళ్లిలో అలకపాన్పుకున్న ప్రాముఖ్యతను చూసి ఆశ్చర్యపోయాడు. అలా పెళ్లిలో పెద్ద మనుషులందరూ ఒకరి తర్వాత ఒకరుగా వచ్చి పెళ్లి కొడుకును ఒప్పించడానికి ప్రయత్నించడం, ఆఖరికి బాబాయికి ట్రాన్సిస్టర్ కొనిస్తానని తాతగారు చెప్పాక బాబాయ్ ఆ మంచం దిగి మిగిలిన పెళ్లి తంతు జరిపించడం చూశాడు. అంతకన్నా ఎక్కువగా ఏ ఏ పెళ్లిళ్లలో ఎవరెవరు అలకపానుపు మీద ఏమేమి కావాలన్నారో అన్ని కథలు కథలుగా విన్నాడు. అన్నిటికన్నా ఎక్కువగా పెళ్లిలో పెళ్లి కొడుకు ప్రాముఖ్యం అంతా ఆ అలకపాను పెక్కడం దగ్గరే ఉందన్న నిశ్చిత అభిప్రాయానికి వచ్చేశాడు రాంబాబు. ఎందుకంటే ఒక్కొక్కరు వచ్చి పెళ్లి కొడుకును బ్రతిమాలటం, అతను బిగుసుకుపోయి కూర్చోవటం, అతను కూర్చున్న తీరు, పలికించిన భావాలు, అన్న మాటలు రామకథలాగా ఒకరికొకరు చెప్పుకోవటం, ఇవన్నీ చూస్తుంటే పెళ్లి చేసుకోవటం అంటే అలకపాన్ పెక్కి అందరి దృష్టిలో పట్టమే అనేసుకున్నాడు అతను. తర్వాత రాంబాబుకి 10 ఏళ్ళున్నప్పుడు పెదమావయ్య పెద్ద కొడుకు పెళ్ళయింది. అప్పుడు అతను కూడా అలకపాను పెక్కుతాడు, చక్కగా చూడొచ్చు అనుకున్న రాంబాబు ఆశ నిరాశ అయింది. ఎందుకంటే అప్పటికే పెళ్ళిళ్లలో పద్ధతులు మారిపోయినాయి. పాతకాలంలో లాగా ఆ టీం మనకు ఆ టైంలో సీన్ చేయకుండా అలకపానుకు మీద ఏమి ఇవ్వాలో అల్లుళ్ళు ముందే మామగారికి చెప్పి ఆ సమయానికి ఎటువంటి ఆర్భాటం లేకుండా కావలసినవి పూజ చేసుకుంటున్నారు. కానీ ఇదేమీ నచ్చలేదు రాంబాబుకి. అసలు పెళ్లి కొడుకు అనే గుర్తింపు ఏది, ఆ హడావిడి ఇది, అదే అడిగాడు పెద్ద మామయ్యని.
దానికి పెద్ద మావయ్య గట్టిగా నవ్వేసి, ఒరే నీ పెళ్లి టైంకి మళ్ళీ పద్ధతులు మారిపోతాయిలేరా, అప్పుడు నేనే నీ పెళ్లి కలకపాన్పు వేయించి నీ పక్కనుంటా అని మాట కూడా ఇచ్చేశాడు. అదేమిటో అప్పటి నుంచి రాంబాబు గమనిస్తూనే ఉన్నాడు, పెళ్లిలో పద్ధతులు మారిపోయినాయి నిజమే, కానీ ఎవరూ మళ్ళీ పాత పద్ధతుల వైపు వెళ్ళలేదు. అంతా కొత్త కొత్తవే కలుపుకుంటూ పోతున్నారు తప్పితే పాత వాటి ఊసే ఎత్తటంలా. ఆడపెళ్లివారు మగ పెళ్లివారు అంతా కలిసిపోయి సరదాగా పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారు తప్పితే అసలు పెళ్లి కొడుకంటే ఒక ప్రత్యేకత, ఆ సమయంలో అతనికి ఇవ్వవలసిన ప్రాముఖ్యత ఏమీ పట్టించుకోవట్లా. తన పెళ్లిలో కూడా తనకు ప్రాముఖ్యం లేనప్పుడు ఇంకా ఆ పెళ్లిలో విశేషం ఏముంటుంది? ఇది ప్రస్తుతం రాంబాబు సమస్య. ఏ విధంగా చేసి పెళ్లిలో తన ప్రత్యేకతను చూపెట్టుకోవాలా అతనికి అర్థం కావట్లా. రాంబాబు బుద్ధిగా చదువుకున్నాడు, చక్కటి ఉద్యోగం చేస్తున్నాడు. ఆయన చక్క అమ్మ నాన్న ఎన్నిక చేసిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు. అమ్మాయి కుందనం బొమ్మలా ఉంటుంది, సరి సమానమైన ఉద్యోగం కూడా చేస్తోంది. తల్లిదండ్రులకు ఒకతే పిల్ల, ఏం కావాలంటే అది, అంతకు రెండింతలు చేస్తామంటున్నారు. వీళ్ళు 3 పూట్ల పెళ్లి చేయమంటే వాళ్ళు 3 రోజులు చేస్తున్నారు. వీళ్ళు పూటకు 3 రకాల స్వీట్స్ చేయమంటే వాళ్ళు 6 రకాలు చేస్తున్నారు. వీళ్ళు బంధువులందరికీ బట్టలు పెట్టాలంటే వాళ్ళు ఏకంగా పట్టుబట్టలే పెడుతున్నారు. అలా కాకుండా తనను గుర్తించేలా, వాళ్ళు టెన్షన్ పడేలా ఏదైనా చేయాలని రాంబాబు ఆలోచన. అలా టెన్షన్ పడితే తప్ప పెళ్లి కొడుకున్న విలువ తెలియదని రాంబాబుకి చిన్నప్పటి సంఘటనలు చెప్పిన వాటి సారాంశం. కానీ ఇప్పుడు అలా చేయలేడే, ఎందుకంటే ఇప్పుడు అందరూ చదువుకున్న వాళ్ళు, సంస్కారవంతులును. అలాగా ఇంకొకరిని ఇబ్బంది పెట్టడం సంస్కారం కాదని వారందరి అభిప్రాయం. రాంబాబు కూడా దాన్ని కాదండవు, కానీ చిన్న కోరిక, ఆ పెళ్లి టైంలో తన గురించి అందరూ టెన్షన్ పడాలి, పెళ్లి కొడుకుగా తన విలువను గుర్తించాలి, ఇది అతని ఆశ. అందుకే పెళ్లి బొత్తిగా 4 రోజుల్లోకి వచ్చేసరికి పెళ్లి వారి సంగతి అలా ఉంచి ముందు రాంబాబుకి టెన్షన్ పెరిగిపోయింది, తిండి తింటం తగ్గిపోయింది, పరాకు పెరిగిపోయింది. రాంబాబు వాళ్ళ అమ్మ అనసూయ ఇది కనిపెట్టేసింది. ఏమైందిరా అని అడిగింది. చెప్పడే. అబ్బే ఆఫీసులో పని ఎక్కువగా ఉందమ్మా అనేశాడు. ఏ పనైనా ఇంకా 2 రోజులే, తర్వాత ఇంకా నువ్వు ఆఫీస్కి వెళ్ళటానికి వీల్లేదు గుర్తుపెట్టుకో అని హెచ్చరించి మామూలుగా షాపింగ్ పనిలో పడిపోయింది ఆవిడ. అంతే, ఫ్లాష్లా వెలిగింది రాంబాబు బుర్రలో బ్రహ్మాండమైన ఆలోచన. వెంటనే పకడ్బందీగా ప్లాన్ చేసేశాడు. అన్ని వైపుల నుంచి ఆలోచించి ఎక్కడా లొసుగులు లేకుండా చేసుకున్నాడు. మూడో చెవికి వినిపిస్తే మూడో ప్రపంచ యుద్ధం తథ్యమని తెలుసుకుని పెదవి దాటకుండానే కాదు, చేత్తో ఎక్కడా రాయకుండా కూడా జాగ్రత్త పడి మొత్తం ప్లాన్ అంతా బుర్రలోనే భద్రపరిచేశాడు. ఆ రాత్రి మగపెళ్లివారు పెళ్లికి తరలి వెళ్ళాలి. పెళ్లి వారిద్దరూ హైదరాబాద్లోనే ఉండటం వల్ల రాత్రికే ఫంక్షన్ హాల్కి చేరుకుని తెల్లారుతూనే పెళ్లి కొడుకుని చేయటం, కాసేపటికి స్నాతకం, ఆ వెంటనే పెళ్లి చేసుకుంటే బాగుంటుందనుకున్నారు. తీరా అందరూ కారులెక్కే సమయానికి రాంబాబు ఫోన్లో మాట్లాడుతూ అనసూయ దగ్గరికి వచ్చి, అమ్మా, నేను ఇప్పుడు అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి. నేను చేసిన దాంట్లో ఏదో డౌట్ వచ్చిందట. అది క్లియర్ చేయకపోతే కంపెనీకి బోల్డ్ నష్టం. అందుకని మీరు వెళ్ళండి, నేను ఆఫీస్కి వెళ్ళి అక్కడి నుంచి డైరెక్ట్గా హాల్కి వచ్చేస్తాను అన్నాడు. అనసు ఏదో చెప్పబోయింది. ఈలోగా తండ్రి రంగనాథం వచ్చాడు. సంగతి విన్నాడు. అలాగైతే ఎలారా అన్నాడు. ఏం పర్లేదు నాన్న, ఎంత ఒక గంట పని అంతే, అది అవగానే అక్కడే ఉంటా కదా. రవన్నయ్య వాడు నేను కలిసే వచ్చేస్తాం అన్నాడు. రవి రాంబాబుకి పెదనాన్న కొడుకు. హైటెక్ సిటీలో రాంబాబు పనిచేసే ఆఫీస్ దగ్గరే వాళ్ళిల్లు. రవి భార్య స్వప్న బెంగళూరులో పనిచేస్తోంది. రవి ఒక్కడే ఉంటున్నాడు. అందుకని మర్నాడు పెళ్లి టైంకి వస్తానన్న రవిని కూడా రంగనాథం బలవంతపెట్టి రాత్రికే వచ్చేలా ఒప్పించాడు. తలమ్ముకున్నాక ఇలాంటివి తప్పదు కదా అనుకుంటూ సరే వాడికి ఫోన్ చేయి, తొందరగా వచ్చేయండి అంటూ పెళ్లి వారందరూ ఫంక్షన్ హాల్ చేరుకున్నారు. అబ్బాయి ఏడండి అని ఆడపెళ్లి వారు అడిగిన దానికి వెనకాల వస్తున్నాడని చెప్పారు. ట్యాక్సీ పిలిపించుకుని ఊరి చివర రిసార్టు వైపు వెళ్తున్న రాంబాబు హుర్రే అనుకున్నాడు సంతోషం పట్టలేక. పెళ్లి కొడుకు అలగపాను పెక్కకపోతేనే కాసేపు ఆడపెళ్లి వారికి టెన్షన్ పెట్టి తన ప్రత్యేకతను చూపించుకుంటాడు అనుకున్నాడు. ఆడపెళ్లి వారితో పాటు అమ్మ నాన్న కూడా టెన్షన్ పడతారని గుర్తురాగానే ఒక్క క్షణం రాంబాబు గుండె కలుక్కుమంది. మళ్ళీ అంతలోనే ఆ ఎంతసేపు, మహా అయితే ఒక గంట అంతే అనుకున్నాడు. అందరూ పెళ్లి కొడుకేడి అనుకుంటూ ఆతృతగా ఒకళ్ళనొకళ్ళు అడుగుతూ ఉండడం గురించి ఆలోచిస్తూ ఉంటేనే అతనికి పరవశం వచ్చేస్తోంది. చిన్నప్పటి నుంచి లోపల దాగున్న కోరిక తీరబోతున్నందుకు ఊహించుకున్న కొద్దీ రాంబాబుకి వద్దనుకున్న లోపలి సంతోషం పైకి తన్నుకొచ్చేస్తోంది. ఆ రాత్రికి రిసార్ట్లో ఒక రూమ్ మొన్ననే బుక్ చేసుకున్నాడు. చేతిలో మొబైల్ లేకుండా, క్రెడిట్ డెబిట్ కార్డులు లేకుండా కొన్ని వేలు మటుకు జేబులో పెట్టుకుని రిసార్ట్లో బుక్ చేసుకున్న రూమ్లో దిగిపోయాడు. టైం అవగానే డిన్నర్ తెచ్చాడు రూమ్ బాయ్. సహించి సహించకుండానే ఏదో తిన్నాననిపించాడు. అతని ఆలోచన అంతా ఫంక్షన్ హాల్లో ఉన్న మనుషుల మీదే ఉంది. ఒక గంటలో రవన్నయ్య హాల్కి వెళ్తాడు. పక్కనే తను కనపడకపోతే అప్పుడు మొదలవుతుంది చూడు తమాషా. కళ్ళు మూసుకుని ఏం జరగబోతుందో ఊహించుకుంటున్న రాంబాబు కళ్ళ ముందు ఆ దృశ్యం అతి మనోహరంగా కనపడసాగింది. బహుశా ఈ పాటికే రవన్నయ్య హాల్కి చేరుకుని ఉంటాడు. పక్కన తను లేకపోయేసరికి నాన్న వీడేడ్రా అంటారు. రవన్నకి తెలియదుగా తను వాడి దగ్గరికి వస్తున్నట్టు నాన్నకి చెప్పినట్టు. అందుకని ఎవరు అంటాడు రవన్నయ్య. అంతా తెల్లబోతారు. ఇంకా తను వస్తానని పన్నీరు గంధం పూలు ఉన్న పళ్ళెం పట్టుకుని నిలబడ్డ కాబోయే అత్తగారి చెయ్యి పన్నీటి బుడ్డి తొణికిసలాడేలా వణుకుతుంది. జారిపోతున్న పైకండువాన్ని సర్దుకుంటూ మామగారు బావగారు అంటూ నాన్న వైపు చూస్తారు. ఆఫీస్ నుంచి నీ దగ్గరికి వస్తానన్నాడని నాన్న నాకు అసలు ఫోను లేదు మనిషి లేడని రవన్నయ్య చెప్పుకుంటూ తన మొబైల్కి కాల్ చేస్తారు. అదెక్కడుంది? తన ఇంట్లో తన రూమ్లో మంచం మీద ఉంది. ఇంట్లో ఎవరూ లేరు. మోగి మోగి ఆగిపోతుంది. ఇక మొదలవుతుంది చూడు అందరిలో కంగారు.
పెళ్లి కొడుకు ఏడంటే ఏడంటూ ఒకరికొకరు అర్థం కాకుండా మాట్లాడుకుంటూ అరిచేసుకుంటూ ఎవరిని అడగాలో ఏం చేయాలో తోచక తెగ హడావిడి పడిపోతుంటారు. మొబైల్ ఇంట్లో తన రూమ్లో మంచం మీదే వదిలేసి వచ్చాడు. మొబైల్ కూడా పలకకపోతే వాళ్ళు ఏం చేస్తారు, ఎవరిని అడుగుతారు, ఎంత కంగారు పడతారు? ఆడపెళ్లి వారి మొహాలు ఎలా మారతాయి? ముఖ్యంగా తనను పెళ్లి చేసుకోబోయే లత ఎంత కంగారు పడిపోతుంది. తను ఏ ఆపదలో చిక్కుకున్నాడో అనుకుని తనను రక్షించమంటూ ఎందరు దేవతలకు మొక్కుకుంటుంది. ఆ దృశ్యాలు ఊహించుకుంటున్న కొద్దీ రాంబాబు టన్నుల కొద్దీ సంతోషం వస్తోంది. అనుకుంటున్న కొద్దీ కడుపులోంచి తెరలు తెరలుగా నవ్వు వచ్చేస్తోంది. ఇదేమిటి, నవ్వుతో పాటు ఇంకేదో వచ్చేస్తోంది. రాంబాబు కంగారు పడ్డాడు. కడుపులో అంతా ఏమిటో తిప్పేస్తున్నట్టుగా ఉంది. అనుకుంటూ ఉండగానే కడుపులో తిప్పటం మొదలైంది. కాసేపు అయ్యేపటికి 2-3 వాంతులు అయిపోయినాయి. రూమ్ సర్వీస్ బాయ్ కోసం బెల్ కొట్టి వాడొచ్చే లోపల స్పృహ తప్పి పడిపోయాడు. మేనేజ్మెంట్ వాళ్ళందరూ పరుగు పరుగునొచ్చారు. డాక్టర్ని పిలిపించారు. డాక్టర్ వచ్చి తిన్న ఆహారం పడలేదని, వాంతులు అవ్వటం మంచిదేనని, కాసేపు విశ్రాంతి తీసుకుంటే అంతా సర్దుకుంటుందని రాంబాబు మగతగా ఉండగానే నిద్రకి ఇంజక్షన్ ఇచ్చి వెళ్ళిపోయాడు. ఎవరికి తన అసలు పేరు తెలియకూడదని అతని పేరు రిజిస్టర్లో ఆనంద్ అని రాశాడు రాంబాబు. అడ్రస్సు ఫోన్ నెంబర్ కూడా తప్పుదే ఇచ్చాడు. అందులో ఉన్న నెంబర్కు ఫోన్ చేస్తే అసలు ఆ నెంబరే పలకటం లేదు. ఇంకా అక్కడ వాళ్ళకేం చేయాలో తెలియక ప్రమాదం లేదు కదా, లేచాక ఆయనే చెప్తాడు అనుకున్నారు. అక్కడ ఫంక్షన్ హాల్ దగ్గర ఉన్న రాంబాబు తండ్రి ఒక గంట ఆగి రాంబాబుకు ఫోన్ చేశాడు. కానీ అది ఇంట్లో మంచం మీదే వదిలేయటంతో ఎవరు ఎత్తటంలా. ఇక లాభం లేదనుకుని ఆయన రవికి ఫోన్ చేశాడు. రవి మొబైల్లో బాబాయ్ పేరు చూడగానే వెంటనే ఎత్తి, ఇదిగో బాబాయ్ వచ్చేస్తున్నాం అన్నాడు. సరే అనుకున్నారు ఆయన. ఒక గంట చూసి మళ్ళీ చేశారు. ఇదిగో బయలుదేరుతున్నాం బాబాయ్ అన్నాడు రవి. ఆయనకు ఆ రాత్రి వేళ ఆ రోడ్డు మీద పిల్లలు రావడం మంచిది కాదనిపించి, ఒరే ఇంకెప్పుడు వద్దు కానీ తెల్లారగట్ల 4 గంటలకల్లా బయలుదేరండి, రాగానే వరుసగా పెళ్లి కొడుకుని చేయటం స్నాతకం అయిపోతాయి అన్నారు. అలాగే బాబాయ్ అన్నాడు అట్నుంచి రవి. ఒరేయ్ మర్చిపోకుండా అలారం పెట్టుకుని పడుకోండి హెచ్చరించారు ఆయన పిల్లల్ని. తెల్లారగానే రవి రాంబాబు వచ్చేస్తారని ఈ లోపల కునుకు తీయమని పెళ్లికొచ్చిన బంధువులందరికీ చెప్పారు ఆయన. అందరూ హాయిగా నిద్రపోయారు. ఇక రిసార్ట్లో అలా మత్తుగా పడుకున్న రాంబాబుకి తెల్లవారకట్ల హఠాత్తుగా ఎవరో కొట్టినట్టుగా మెలకువ వచ్చింది. కాసేపు ఎక్కడున్నాడో ఏమిటో అర్థం కాల. నెమ్మదిగా ఒక్కొక్కటి గుర్తు చేసుకుని ఒక్క ఊతుటం లేచి కూర్చున్నాడు. టైం చూస్తే 4 అవుతోంది. బాయ్ని పిలిస్తే రాత్రి జరిగిందంతా చెప్పాడు. హడావిడి పడిపోతూ ట్యాక్సీ పిలవమని చెప్పి ఎక్కి కూర్చున్నాడు. ఆ ట్యాక్సీ సిటీ లిమిట్స్లోకి వచ్చాక మఠం వేసి ఇంకా కదలనని కూర్చుంది. జంక్షన్ దాకా నడిచి ఆటో ఎక్కాడు. దానికేమైందో టర్ను తిరుగుతూ పక్క కొరిగిపోయింది. పాపం రాంబాబుకి కాబోయే పెళ్లి కొడుక్కి రోడ్డు పక్క రాళ్లు కొట్టుకుని మోచేతులు మోకాళ్ళు చిక్కుకుపోయాయి. తెలుగు సినిమాలో క్లైమాక్స్ లాగా హీరోలాగా కాళ్ళు చేతులు కూడదీసుకుంటూ పడుతూ అటుగా వస్తున్న ప్రతి వాహనాన్ని ఆపడానికి చేతులు అడ్డంగా ఊపేస్తూ తెగ హైరాణ పడిపోయాడు.
అలాంటి అవస్థలో ఉన్న రాంబాబు పక్కన ఒక కారు ఆగింది. ఎవరా అని చూస్తే రవన్నయ్య, స్వప్న వదిన ఉన్నారు అందులో. ఒరే రాంబాబు, నువ్వేమిట్రా ఇక్కడ, ఏమైంది? ఆతృతగా అడిగాడు రవి. ప్రాణం లేచి వచ్చింది రాంబాబుకి. అవును, తర్వాత చెప్తాను, ముందు నడు అంటూ కారెక్కి కూర్చుని, అవును నువ్వు నిన్న రాత్రికే రావాలి కదా, ఇప్పుడు వస్తున్నావేంటి అని అడిగాడు. అది కాదురా, అనుకోకుండా మీ వదిన బెంగళూరు నుంచి వస్తున్నానని ఫోన్ చేసింది. ఇప్పుడే బస్ దిగింది, బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్గా ఇక్కడికే వస్తున్నాం. బాబాయ్ ఫోన్ చేస్తే కూడా అదే వచ్చేస్తున్నావనే చెప్పాను. బాబాయ్ కూడా అదే అన్నాడు. చీకట్లో రావద్దు, తెల్లారాక రమ్మన్నాడు. ఒక్కసారే పెళ్లి కొడుకుని చేయటం అన్నీ అయిపోతాయి అన్నాడు. మరి ఇదేమిట్రా నువ్వు ఇక్కడ రోడ్డు మీద ఇలా ఉన్నావేంటి అన్నాడు రాంబాబు. అప్పుడు అన్నాడు రవి. అప్పుడు రాంబాబుకి అర్థమైంది. రాత్రి రవి ఫంక్షన్ హాల్కి వెళ్ళలేదు. తను రవి దగ్గర ఉన్నాడనే పెళ్ళింట్లో అందరూ అనుకుంటున్నారు. వదినతో కలిసి వస్తామని రవన్నయ్య చెప్పడం వల్ల వాళ్ళందరూ తనతో కలిసి రవన్నయ్య వస్తున్నట్టు అనుకున్నారు. అంటే పెళ్ళింట్లో ఎవరో రాత్రి తన గురించి టెన్షన్ పడలా. ఎక్కడ లేని నిస్త్రాణం వచ్చేసింది రాంబాబుకి. అయిపోయింది, అంతా అయిపోయింది. తన కోరిక, చిన్న కోరిక, చిన్ననాటి నుంచి పెంచుకొస్తున్నటువంటి కోరిక ఆఖరికి ఇలా నీరు గారిపోయింది అనుకుంటూ దగ్గరవుతున్న ఫంక్షన్ హాల్ని చూస్తూ నీరసంగా తల వాల్చేశాడు. కంగారు పడిపోయాడు రవి. కారాపగానే ఎదురుగా నిలబడ్డ వారందరితోనూ తప్పుకోండి తప్పుకోండి అంటూ రాంబాబుని చేతుల మీదకి తీసుకొచ్చి అక్కడ సోఫాలో పడుకోబెట్టాడు. అందరూ ఏమైందంటూ కంగారు పడిపోయారు. డాక్టర్లైన బంధువులు గబగబా ముందుకొచ్చి పల్సు గట్రా చూశారు. రంగనాథం గారు నిశ్చేష్టులై నిలబడిపోయారు. అనసూయ హడావిడి పడిపోయింది. కాబోయే అత్తగారు మామగారు కాళ్ళు చేతులు ఆడక శిలాప్రతిమలైపోయారు. పెళ్లి కూతురు రూమ్లోంచి పరిగెత్తుకుంటూ వచ్చేసింది. కొందరు చల్లటి మంచినీళ్ళు అందిస్తే ఇంకొందరు వేడి వేడి హార్లిక్స్ తెచ్చారు. మరికొందరు తాజాగా పళ్ళరసం తీసుకొచ్చారు. కాస్త తెప్పరిల్లిన రాంబాబు నెమ్మదిగా కళ్ళు తెరిచేపటికీ అందరూ తన వైపే ఎంతో ఆతృతగా చూస్తుండడం కనిపించింది. అంతే, చిన్నప్పటి నుంచి మనసులో ఉండిపోయిన కోరిక తీరిన వేళ రాంబాబు ఒక్కసారిగా హుర్రే అని అరిచేశాడు. అదండి కథ. ఆయన ఆ కోరిక, వింత కోరికని ఆ రకంగా తీర్చుకున్నాడు. ఈ కథ gotelugu.com అంతర్జాల వారపత్రికలో 2014 సంవత్సరంలో ప్రచురించబడింది. Thank you very much.